ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ, ఆ, ధనము కలిగి కూడా దానము చేయని వాడు నరుడు కాడు వసుధయందు, పెట్టలేని వాని పిసినారి బ్రతుకేలా, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు ఓ మానవుడా, ఈ సమాజంలో పేద ధనిక అనే రెండు వర్గాలు ఎప్పటి నుంచో పట్టి వేలాడుతూ ఉన్నాయి ఈ సమాజాన్ని. ఈ సమాజాన్ని, ఈ వ్యవస్థను పట్టి వేలాడుతూ ఉన్న వర్గాలలో ధనిక వర్గం, పేద వర్గం. ఈ ధనిక వర్గంలో కొందరు ధనముండి కూడా బాగా సంపద వారికి అధికంగా ఉండి కూడా దానము చేసే మంచి గుణం లేనటువంటి వాడు ఈ వసుధయందు ఉండుట సరికాదు సుమా. ధనము కలిగి కూడా దానము చేయని వాడు నరుడు కాడు వసుధయందు, వాడు మనిషే కాడు ఈ భూమండలం మీద. ఎందుకంటే వాడు సంపాదించిన లేదా వాడి తాత ముత్తాతలు సంపాదించి కూడబెట్టిన ధనం ఎంతో ఉండి కూడా కష్టాల్లో ఉన్న వాళ్ళకి, ఆపదల్లో ఉన్న వాళ్ళకి సమయోచితంగా ఆయా సందర్భాన్ని బట్టి దానం చేసే గుణం లేకపోతే అట్టి వాడు, వాడికున్న ధనం అది నిరర్థకమైపోతాయి సుమా. అట దానం చేయలేని ఆ నరుని బ్రతుకు బ్రతుకే కాదు. పెట్టలేని వాని బ్రతుకేలా? పెట్టలేని వాని బ్రతుకు అది పిసినారితనం, లోభితనం. కాబట్టి ఇతరులకు పెట్టలేని పిసినారి బ్రతుకేలా ఈ మానవ లోకంలో ధనమున్న నరునికి? కాబట్టి ధనమున్న నరుడు దానం చేయాలని, దాన ధర్మాలతోనే జీవితాన్ని ముక్తిమయం చేసుకోవాలి అని చెప్పకనే చెబుతుంది ఈ పద్య తాలూకు సూక్తులు. ఇవాళ ఎందరో మహనీయులు, ఎందరో పుణ్యాత్ములు వాళ్ళకున్న సంపదను, వాళ్ళకున్న ధనాన్ని ఎంతో కొంత వాళ్ళు అనుభవిస్తూ సమయోచితంగా కష్టాల్లో ఉన్న వాళ్ళకి కొంత దాన ధర్మాలు చేస్తూ సమాజాన్ని, చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థని ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్టి వాళ్ళు మనుషులు మహనీయులుగా రాణిస్తారు. మరి ఆ కోవకు మనం కూడా చెందాలి అంటే మనకున్న సంపద, మనకున్న ధనం మన కోసం కాక పరుల కోసం, ఇతరుల కోసం పరోపకార బుద్ధితో కనుక చేస్తూ పోతే మనకు కీర్తి ప్రతిష్టలు పక్కన పెడితే కొంత పుణ్యమైనా దక్కుతుంది అని ఒక గొప్ప భావన. కాబట్టి కీర్తి ప్రతిష్టలతో పాటు పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఆ రకంగా మనకున్న ధనాన్ని, మనకున్న సంపదను మన స్వార్థ చింతనతో కాకుండా నిస్వార్థంగా పరోపకార తత్వం, పరోపకార బుద్ధి, వ్యక్తిత్వ వికాసముతో మానవ సమాజానికి దోహదపడినప్పుడే మన వ్యక్తిత్వం నిలుస్తుంది, మన జీవితం ఆదర్శప్రాయం అవుతుంది అని ఈ పద్య తాలూకు సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.